హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Aruna Girish and blogs. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు బెండకాయ పులగూర అంటామండి, బెండకాయ పచ్చడి అంటారు ఒక్కొక్క సైడు. ఇప్పుడైతే చూద్దామండి ప్రాసెస్. ఫస్ట్ అయితే బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. తర్వాత ఒక టమోటా, ఎర్రగడ్డలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. తర్వాత మనం ఫస్ట్ బెండకాయ పులగూర చేస్తున్నాం కదా, ఫస్ట్ అయితే బెండకాయ అనేది మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం అనుకో, తర్వాత బంక అనేది జిగుడు జిగుడుగా ఉంటుంది కదా, అది లేకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం ఆయిల్ వేసుకునేసి మనం కట్ చేసుకుంటాం కదా బెండకాయలను అయితే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రై అనేది కొంచెము బాగా ఫ్రై చేసుకున్నామంటే బంకన జిగుడు జిగుడు చూడండి ఇక్కడ చూపిస్తున్నా, ఇట్లా జిగుడు జిగుడుగా లేకుండా కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకో ఈ జిగుడు అంతా పోతుంది. తర్వాత మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పక్కన అయితే తీసి పెట్టుకున్నాను. నేనైతే అదే ప్యాన్లో అయితే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అదే పెనంలో ఒక కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం అందులోకి ఆవాలు అయితే వేసుకున్నాను. తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అయితే వేసుకున్నాను. తర్వాత అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే పులగూర కాబట్టి పచ్చిమిరకాయలు వేసుకున్నాను. ఇందులో కొంచెం తెల్లగడ్డలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, డైజెషన్ బాగా అవుతుంది. జీలకర్ర తింటే కూడా చాలా మంచిదండి, హెల్త్కి మంచిది. కొంచెం లైట్గా ఉండేటట్టు చూసుకోండి, చాలా బాగుంటుంది, మంచిది కూడా. కొంతమంది చాలా రకరకాలుగా పిలుస్తారండి. మా సైడ్ అయితే మేము చిత్తూరు పక్క బెండకాయ పులగూర అంటాము, కొంతమంది బెండకాయ పచ్చడి అంటారు, రకరకాలుగా పిలుస్తారండి. మీ ఊర్లో ఎవరు ఏం పేరుతో పిలుస్తారో ఒక చిన్న కామెంట్ చేయండి. తర్వాత అయితే మనం బెండకాయలను కూడా ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, అవి కూడా ఎర్రగడ్డలు వేగినాక మళ్ళీ ఇంకొకసారి అయితే ఫ్రై చేసుకునేకి ఇందులో అయితే వేసేసుకున్నాను. మామూలుగా నేను కొంచెము ఒక రెండు టమాటాలు పచ్చిగా ఉండేటివి తీసుకున్నాను, మరి పండుగా ఉండేటివి వేసుకోకూడదండి. ఇది మన ఇష్టము టమోటా వేసుకునేది. టమోటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. టమోటా అనేది కొంచెం లైట్గా పచ్చిగా ఉంటే వేసుకోండి, లేకపోతే పండుగా ఉంటే వేయకూడదు. అంటే వేయకూడదని కాదు, కొంచెం స్వీట్నెస్ వచ్చేస్తుంది, అందుకని వద్దు అని చెప్తున్నాను. మీ దగ్గర అవైలబుల్గా కొంచెం దోరగా ఉండే టమోటా ఉంటే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అనేది ఇందులోకైతే వేసుకున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నామంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది. అప్పుడు మనకి తొందరగా ఈజీగా సాఫ్ట్గా అయిపోతుంది టమోటా అనేది. తర్వాత ఇందులోకైతే ఫ్రై అయినాక ఒక చింతపండు చింతపండు నిమ్మకాయ సైజు కన్నా తక్కువ, ఆల్రెడీ మనం టమోటా వేసాం కదా, దానికి కొంచెం చింతపండు ఉప్పు సాలకపోతే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ మనం బాగా ఫ్రై చేసుకున్నాం కదా. బెండకాయ అనేది మనకి ఎలా ఫ్రై అవుతుందో అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. బెండకాయ అనేది ఫ్రై కాకపోతే అసలు తినేదానికి అస్సలు బాగోదు, నచ్చదండి. తర్వాత ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. లాస్ట్లో కూడా ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఇందులోకైతే ప్లేట్ మూసి పెట్టుకునేసి కొంచెంసేపు ఉడకబెట్టుకున్నానండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికాక కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవి ఒక పక్కలో తీసి పెట్టుకునేసి ఇంకొక దాంట్లో అయితే మనం చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. నేను ఇందులోకైతే వేసుకున్నానండి. మేము దీన్ని సట్టి అంటాము, మీరేమంటారో <laughs> చెప్పండి నాకు. ఇందులోకైతే వేసేసుకొని పప్పు గుత్తి అంటాం కదా, అన్ దాంతో అయితే మనం ఇలా వెనుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే మ్యాష్ చేసుకోవాలి. అంతే అండి బెండకాయ పులగూర. ఇక్కడ మెదిగినాక ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెంగానే లైట్గా వేసుకోవాలి. మనకి పులగూర కదా, పులుసు అయితే మనము ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ పులగూర కాబట్టి కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది టేస్టీగా. చూడండి నా వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి friends. Bye bye. Bye bye అండి అందరికీ. Thanks thank you for watching అండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye, thank you for watching.